నమస్కారం మిత్రులారా, ధనం మీ వైపుకు ఆకర్షించాలంటే ఈ నాలుగు టిప్స్ పాటించండి. నువ్వు డబ్బు వెంటపడకూడదు, ధనమే నీ వెంటపడే ఒక రహస్య సాధన ఈ వీడియోలో తీసుకువచ్చాను. ముద్ర, శ్వాస, మంత్రం, తంత్రం నాలుగు కలిపిన శక్తివంతమైన సాధన నేర్చుకోబోతున్నావు. వీడియో పూర్తిగా చూడండి. రెడీనా? ముందుగా నువ్వు అర్థం చేసుకోవాల్సింది ఒకటుంది. భారత్లో ఎంతమంది పేదవారి క్రిందకు వస్తారో తెలుసా? పదకొండు శాతం మంది. వరల్డ్ బ్యాంక్ రిపోర్టు ఇరవై రెండు శాతం పేదరికం ఉండేది రెండు వేల పద్నాలుగుకి ముందు. పది అంటే పదేళ్లల్లో ఇరవై రెండు శాతం నుంచి పదకొండు శాతానికి తగ్గిపోయింది ఇది. కానీ భారత్లో ఇంకా అరవై శాతం మంది నెలకు పదిహేడు వేల నూట రూపాయలు కూడా సంపాదించలేకపోతున్నారు. భారతదేశం బంగారు పిచ్చుక. పూర్వకాలంలో మనకంటే రిచ్ దేశం ప్రపంచంలోనే లేదు. అప్పట్లో అఖండ భారత్తో వ్యాపారాలు చేయాలని అనుకునేవాళ్లు విదేశీయులు. గజిని దృష్టుడు ఆరు నెలలు మూసుకుపోతే కాని తరగలేదు సోమనాథ ఆలయంలో బంగారం. మలేచులు వచ్చారు. వేల ఏళ్లుగా ధనవంతులమైన మనను పేదవారిగా మార్చేశారు. వెయ్యేళ్లపాటు బంగారం, వజ్రాలు, వైడూర్యాలు ఇవన్నీ దోచుకు వెళ్ళిపోయారు. అయితే బంగారం ధనం దోచుకు వెళ్తే పేదవాళ్లమయ్యామా మనం? కానే కాదు. అదే చారిత్రక అబద్ధం. మన ఆత్మగౌరవాన్ని దోచుకు వెళ్లే ప్రయత్నం చేసి అందులో విజయం సాధించాడు బ్రిటిష్ వాడు. మన కాన్ఫిడెన్స్ని, మనమీద మనకున్న గొప్ప భావాన్ని చంపి మనని బీదవారిని చేశారు. అదేంటి అలా ఎలా అంటే నీ భావం నీకు వాస్తవం అవుతుంది కాబట్టి. మరోటి కూడా చేశారు. అదే అతి ముఖ్యమైన గెలుపైంది విలన్లకు. మన మనస్సులో స్కేర్సిటీ మెంటాలిటీ పెట్టి వెళ్ళిపోయారు. మనం వీరులం, ధనాన్ని కొల్లగొడితే తొడగొడతాం, తలలు ఎగరగొడతాం. కాని మన సనాతన ధర్మంతో మన లింకును తెగ్గొట్టారు మ్లేచులు. మన హిందూ మతం మీద మనకు సంశయాలు సృష్టించారు. కాన్ఫిడెన్స్ పోతుంది కదా. వేర్లు తెగిపోతే చెట్టు బలహీనమవుతుంది. ఇది వారికి తెలుసు. సనాతన వేర్లను బలహీనపరిచారు వాళ్లు. ఎనలేని సంపదల గనియైన తల్లి భారతీ పిల్లలు పేదవారైపోయారు. బాబర్ మొఘళ్ళు మన గుళ్లల్లో అత్యద్భుత శిల్పాల ముక్కులను విరగ్గొట్టారు. మనం చలించలేదు. కాని బ్రిటిష్ నీచులు తెలివిగా మన సనాతన సంప్రదాయం మీద మనకు గౌరవం లేకుండా చేశారు. వాళ్ల తొత్తులింకా ఇక్కడ బ్రతికే ఉన్నారు. సరే, అది గతం. ఇప్పుడు నడుస్తోంది నవభారతం. తోడగుట్టి లేస్తున్న తన బిడ్డలను చూస్తోంది సనాతనం. రెండు వేల పద్నాలుగుకి ఇప్పటికీ మధ్య భారతీయులకు ఆత్మగౌరవం, కాన్ఫిడెన్స్ పెరిగింది. పేదరికం పదకొండు శాతానికి తగ్గిపోయింది. రెండు వేల పద్నాలుగుకి ఇప్పటికీ హిందువులు తమ ధర్మాన్ని గౌరవించటం, ప్రేమించటం పెరిగింది. చూస్తూనే ఉన్నావుగా. ఇదంతా ఎందుకు చెప్పాను? మారుతున్న ఈ కాలంతో నీ మైండ్ సెట్ మార్చుకో. బ్రిటిష్ వాళ్లు మైండ్లో నాటిన బూజుబెట్టిన భావాలను దులిపే. అంతే, డబ్బులొచ్చేస్తాయి. మళ్లీ నిన్ను నీ భారతమాతను సంపన్నులుగా మార్చేస్తావు. మైండ్ సెట్ మార్చుకో అంటే చాలా సులువు.
నాకు డబ్బు లేదు అనే లేనితనాన్ని గురించి ఆలోచిస్తే నీ ఆలోచనే ఆ లేనితనాన్ని పెంచుతుంది. మళ్ళీ చెప్తా విను. నాకు డబ్బు లేదు, డబ్బు లేదు అని అనుకుంటూ ఉంటే ఆ ఆలోచన నిన్ను అక్కడే ఉంచుతుంది, డబ్బు లేని చోట. డబ్బులు లేవు కదా, మరి ఉన్నాయనెలా అనుకోవడం అని అంటవా? ఎవరు చెప్పింది డబ్బులు లేవని? చుట్టూ చూడు, ప్రకృతిలో ఏదైనా పిసినారిగా పేదగా ఉందా? ఒక్క రూపాయి కూడా లేని కుక్క, పిట్ట, పిల్లి చెట్టు దిగుల్లేకుండా ఎలా బతికేస్తున్నాయి? ఎవరు పెడుతున్నారు వాటికి బువ్వా? నువ్వా? గవర్నమెంట్ సబ్సిడీలా? విశ్వం, యూనివర్స్, తల్లి, కాస్మిక్ ఇంటెలిజెన్స్ అనుక్షణం అన్నింటికీ కావలసినవి ఇచ్చి కాపాడుకుంటోంది అమ్మ. ఆ అమ్మ నీతో అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడూ ఉంది. నువ్వు పీల్చగలిగేంతకంటే లక్షల రెట్లు గాలి ఉంది. హద్దులే లేకుండా ఆకాశముంది. ఎల్లలేనంత నీరు ఉంది. పంచభూతాలు ఏ కొదువా లేకుండా నీ చుట్టూ ఉన్నాయా? మరి పంచభూతాల ద్వారా తయారైన నీకు కావలసిన డబ్బు తక్కువగా, కొరతగా ఉందని ఎందుకు అనుకుంటున్నావు? దీన్నే స్కేర్సిటీ మెంటాలిటీ అంటారు. డబ్బు తక్కువగా ఉంది, డబ్బు లేదు, డబ్బు రాదు, తక్కువగా ఖర్చు పెట్టాలి, ఇవన్నీ ప్రకృతికి విరుద్ధంగా తెలివైన గుంటనక్కల కుట్ర మైండ్ ప్రోగ్రామింగ్ ఇది. యూనివర్స్ అంతటా సమృద్ధి ఉందని కనిపిస్తూనే ఉంది, కానీ డబ్బు మాత్రం స్కేర్స్, ఫాల్స్ ఎకనామిక్స్. ఇప్పుడు నిజం విను. ఏదైనా విశ్వంలో ఏదైనా ముందు ఒక ఎనర్జీ, ఒక శక్తి మాత్రమే. నీ ఆలోచన ఆ ఎనర్జీని వస్తురూపంలోకి మారుస్తోంది. అనుక్షణం ఇదే జరుగుతూ ఉంది అని క్వాంటం సైన్స్ కూడా చెప్తోంది. యద్భావం తద్భవతి. నీ భావం వస్తువులుగా సంభవిస్తుంది. ఇది అతి ప్రాథమికమైన సనాతన సూత్రం. కనుక ఎనర్జీ రూపంలో ఉన్న సమృద్ధిని నీ భావంతో డబ్బులుగా మార్చుకునే కళను నువ్వు అధ్యయనం చేయాలి, సాధన చెయ్యాలి. నీకోసమే కాదు, నీ కుటుంబం కోసం, నీ స్నేహితుల కోసం, నీ దేశం కోసం, సర్వ మానవాళి కోసం ఇది అవసరం. ఈ డబ్బులు, ఈ అటాచ్మెంట్లు నాకు అక్కర్లేదనే సోది కబుర్లు వద్దు. సమృద్ధిగా ఉండడం నీ సహజ లక్షణం. సమృద్ధి తెచ్చుకో, దాంతో అటాచ్మెంట్లో ఉండకు, అది నీ ఇష్టం. రెండు వేల ముప్పై రెండు కల్లా నువ్విది నేర్చుకున్నా నేర్చుకోకున్నా భూమి పూర్తిగా మారిపోతుంది. న్యూ ఏజ్ మొదలైపోయింది. అందులోకి అడుగుపెట్టడం నీ ఎంపిక. ఈ ఎంపిక చేసుకో. ఆలోచించే ధోరణి మార్చుకో. మ్లేచ్ఛగుణం ఆలోచన పద్ధతిని నీ బుర్రలోంచి పీకి విసిరి అవతల పారై. తలరాత మార్చుకో. నీలో సనాతన డిఎన్ఏ ఉంది. సమృద్ధి నీకు రక్తమై ప్రవహిస్తోంది. కోట్లకు కోట్లకు కోట్ల ధనాన్ని, అడ్వాన్స్డ్ టెక్నాలజీని కలిగి జీవించారు భారతీయులు. పన్నెండు వేల ఏళ్ల క్రితమే విమానాలు ఎగిరేశారు. ఒకచోటు నుంచి ఇంకో చోటికి, ఇంకో డైమెన్షన్కి కూడా టెలిపోర్టేషన్ చేశారు. అటువంటి మన పూర్వీకుల యద్భావం తద్భవతి సూత్రాన్ని సంశయించిన వాళ్లు మూర్ఖులు. ఆ సంశయాన్ని సృష్టించిన వారు ధూర్తులు. ఇదంతా నిజం కాదని నీకు నేర్పిన ఇంగ్లీష్ వారి చరిత్రంతా భూటకం.
ఎటు చూసినా సమృద్ధే ఉంది. నీ మనస్సులో నువ్వు ధనవంతుడివి కావాలి ముందు. వెంటనే జీవితంలో వాస్తవంలో కూడా ధనవంతుడివి ధనవంతురాలివై కూర్చుంటావు. ఇది సులువు, అర్థమైపోతుందిదంతా నీకిప్పుడు. మార్పు మొదలైపోయింది. కావాలంటే నేను చెప్పింది నిజాయితీగా చెయ్యి. కళ్ళు మూసుకొని నీ చుట్టూ ధనం ఉందని ఊహించుకో. ఇప్పుడు నీ చుట్టూ ధనరాశులున్నాయి. బంగారు రంగు కాంతి నీ చుట్టూ ఉన్నట్టు ఊహించుకో. అందులోంచి ఒక వంద రూపాయల నోటు ఎగిరి వచ్చి నీ చేతిలో పడింది అని ఊహించుకో. ఊహించవా? ఇంకా వదిలే దాని గురించి, ఇంకా ఆలోచించకు. నీ భావనలో పుట్టింది ఆ వంద. అది నీకు ఇవాళ నిజంగా ఎలా చేరిందో మా అందరికీ కామెంట్లలో చెప్పు. ఆ వంద ఎందుకొచ్చింది, అందువలన వచ్చింది, ఇలాంటి తర్కాలు చేయకు. ఎలాగో అలా యూనివర్సే పంపుతుందంతే. డబ్బొచ్చాక హాయిగా నవ్వు, ఆ ఆత్మవిశ్వాసాన్ని గుండెల్లో నింపుకో, ఇంకా ఆలోచించకు. అదీ పద్ధతి. ఇప్పుడు నీకొక సనాతన తంత్రం చెప్తాను. ఇరవై ఒక్క రోజుల పాటు ఒక ఐదారు నిమిషాలు ఈ తంత్ర సాధన చెయ్యి. నీకు తెలియకుండానే నీలో ఒక అద్భుతమైన మార్పు తీసుకువస్తుంది ఇది. ధనం నీ వెంట పడేలా చేస్తుంది. సాధనకు ముందు నీ పక్కనే ఒక రాగి గిన్నె లేదా వెండి గిన్నెలో మంచినీళ్లు పోసుకొని సిద్ధంగా ఉంచుకో. నాలుగే స్టెప్సు. ఒకటి, కుబేరముద్ర. హాయిగా కూర్చుని వెన్ను నిటారుగా పెట్టి నేలమీద చాపమీద లేదా కుర్చీలోనైనా కూర్చో. చూపుడువేలు, మధ్యవేలు మొనలను బొటనవేలి మొనతో కలుపు. మిగిలిన రెండు వేళ్లు క్రిందికి మడిచేయి. అరచేతులను తొడలపైన పైకి తిప్పి విశ్రాంతిగా ఉంచు. అంతే. ఇదే కుబేరముద్ర. ఈ ముద్ర వేయగానే నీ వేళ్ల చివరలోంచి గుండెకు మెదడుకు వెళ్లే నాడులు సమృద్ధి సంకేతాలను వాటికి పంపడం మొదలుపెడతాయి. కుబేరముద్ర వేసి మునివేళ్ల మీద దృష్టి పెట్టి మెత్తగా శ్వాస తీస్తూ ఒకటి లేదా రెండు నిమిషాలు అలా కూర్చుండిపో. స్టెప్ రెండు, శ్వాస సాధన. చిరునవ్వు ఒకటి తీసుకురా పెదవుల మీద. నాలుగు అంకెలు లెక్క పెడుతూ ఒకటి, రెండు, మూడు, నాలుగు. మెల్లిగా మెత్తగా శబ్దం లేకుండా శ్వాస లోపలికి తీసుకో. శ్వాసతో పాటు బంగారు రంగు అద్భుతమైన కాంతి నీ శరీరంలో నిండుతున్నట్లు కల్పన చెయ్యి. ఇదే విశ్వం యొక్క సమృద్ధి ఎనర్జీ. నువ్వు కల్పనే అనుకుంటున్నావు, ఉన్నది నిజంగానే జరుగుతోందక్కడ. శ్వాస తీసుకున్నాక దాన్ని అలాగే లోపలాపు. ఆపి నాలుగు అంకెలు లెక్క పెడుతున్న సమయంలో ఆ గోల్డెన్ లైట్ నీ నాభి వద్ద నిండుతున్నట్లు భావన చెయ్యి. ఆ తరువాత ఆరు అంకెలు లెక్క పెడుతూ గాలిని బయటకు వదులు. అలా వదులుతూ ఒక హాయైన భావన నీకు వస్తున్నట్లు భావించు. లేదా ఆందోళన శ్వాసతో పాటు బయటకు వెళ్ళిపోతున్నట్లు కల్పన చెయ్యి. ఇటువంటివి తొమ్మిది రౌండ్లు పూర్తి చేయాలి, నిదానంగా, హాయిగా. స్టెప్ మూడు, కళ్ళు తెరిచి మంచినీళ్లు ఉన్న రాగి గిన్నె లేదా వెండి గిన్నె రెండు చేతుల్లోకి తీసుకో. ఇక కళ్ళు మూసుకుని పెదవులు కదలకుండా మనసులోనే ఇప్పుడు పదకొండు సార్లు ఈ మంత్రం చెప్పుకో. క్లీం క్లీం క్లీం. లేదంటే నీకు ఏదైనా ధనం సంబంధిత మంత్రం ఉపదేశం ఉంటే అది జపించుకోవచ్చు. పదకొండు సార్లు ఈ జపం అవ్వగానే మెల్లిగా కళ్ళు తెరిచి ఆ నీళ్లను కృతజ్ఞతతో తాగేసేయి. స్టెప్ నాలుగు, బాబా ఇప్పుడు లేచి వెళ్ళి చీమలు తిరిగే మట్టిలో అవి ఆరగించేందుకు కాస్త బెల్లం వేసి లేదా పటిక బెల్లం వేసి నీ రోజువారీ పనులు నీవు చేసుకో. ఇక నువ్వు రోజు ఆహారం ఆవు, కుక్క, పిల్లి ఏ జంతువుకైనా నువ్వు పెట్టొచ్చు, అలా నీకలా అనిపిస్తే.
సరేనా? ఈ సాధన రోజు ఉదయాన్నే చేయనన్నా. ఇది పూర్తిగా meditation రూపంలో ఉంది కనుక పెద్ద నియమాలు ఉపదేశాలు అక్కర్లేదు. చెప్పినట్టు చేయి, సరిపోతుంది. ఇక రోజంతా నీకు డబ్బు లేదు అన్న భావన వచ్చినప్పుడల్లా మనసు తిప్పేసి వేరే ఏదైనా మంచి భావన మీద ఫోకస్ పెట్టడం ఒక అలవాటుగా మార్చుకో. ఇరవై ఒక్క రోజుల పాటు ఈ సాధనతో నువ్వు ముద్ర, శ్వాస, మంత్రం, తంత్రం వీటిని వాడావు. దీని శక్తి ఎంతదో నేను నీకు చెప్పక్కర్లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.